Hi friends, welcome to Bairi Agniteja YouTube channel. మెదమోయ పోతే అనే కాన్సెప్ట్తోని కామెడీ వీడియో Bithiraju ఛానల్లో వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చూడండి. అందులో భాగంగా ఇది అందులో జరుగుతున్న సన్నివేశాలను మేకింగ్ Video లెక్క ఈ ఛానల్లో పెడతాను.
Making video.
ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడండి. Okay done. ఏ బాబు, camera rolling action, rolling action.
Priya, ప్రేమను ప్రేమతో ప్రేమగా ప్రేమిస్తే ప్రేమించబడిన ప్రేమ ప్రేమించిన ప్రేమను ప్రేమతో ప్రేమగా ప్రేమిస్తుంది. I love you.
Okay take okay take okay super wonderful Raju. ఏ బాగా చేసినావు. ఇది పెడదామా? ఏ తీయవే.
తీర్థలేను కానీ కెమెరా రోలింగ్ యాక్షన్ అను, స్లో స్లోగా అను యాక్షన్.
Camera rolling action.
నీ మనిషిగా బయటికి రావద్దా?
బయటికి రావద్దా?
ఆయన ఏమైనా ముచ్చట నాకంటే రావాలి. అన్నం పట్టుకున్నావు నువ్వు పల్లెం, ఏం కాదు పల్లెం ఉంటుంది నువ్వు న్యాచురల్గా ఇంటికాడ ఇది ఇది గుడిపై కట్టాను ఏం కాదు.
పళ్ళెం పట్టుకొని వస్తాను.
సరే సరే, మీరు అల్లుండే ముచ్చట పెట్టుకుంటారు, వీళ్ళు మనిషి ఎదురని నేను చూస్తాను. Okay ready.
శ్యామలా మీద పెట్టురా.
అయ్యో బయటకు వచ్చినా కాడి మీద పెట్టే గురించి నానమ్మ
ఆ ఇంట్లో పిలిస్తేనే వస్తారు రైతులకి.
ఇగో ఇప్పుడు అది ఇంట్లోనే పిలిస్తేనే వస్తారు బరాబరే.
ఇంకా క్యాన్ ఎందుకు
శ్యామల శ్యామల ఉన్నావా అని ఇట్లా అను అంటే అయిందా అని బయటకు వస్తా.
ఎందుకు
వచ్చినాక ఆమె గుడిపై పెట్టాను, వచ్చినాక మీద పెట్టి వస్తావా అని అడగలగాను.
ఎండ పడుతుంది.
అవునా కాదు ఇప్పుడు ముచ్చట బరాబరే. ఓకే రెడీ పో.
శ్యామలా శ్యామలావా మీద పెట్టేస్తావా?
నవ్వుతాను
నువ్వు నవ్వదు పిచ్చి, మళ్ళీ నన్ను మళ్ళీ నడిపిస్తాడు వాడు. నీ నవ్వు అరే పడావు బాగా నీ పొల్ల.
సీరియస్ అప్పుడు అయితే అయిపోవు. సీరియస్
సీరియస్గా అయినప్పుడు రాడు, జడుకురా రావు.
నోరు మూసుకొని రావాలి.
ఇది చూడు ఒకసారి నా దిక్కు చూడక అత్తమ్మా, నానమ్మ దిక్కే చూడు. పో అటు తిరుగు, కొంచెం ఇక్కడ రా, సీను ఇక్కడ దగ్గర దగ్గర ఇక్కడ తిరుగు, అటు తిరిగి ఓ శ్యామల అని పిలుచుకుంటా పో.
శ్యామలావా శ్యామలా మీద పెట్టేస్తావా?
అత్త పో రేపు.
రేపు అని అడిగిందా? నువ్వే రేపు అని చెప్తా. ఎప్పుడు అని అడుగు. మీద పెట్టి వస్తావా అన్నావు, మీద పెట్టి అత్త అత్తవా అని అన్నావు కదా. సరే అత్త తీయవా అంటే ఎవరికి ఎవరికి ఒప్పుకోకు మరి అంటే సరే అత్త తీయ అని మళ్ళీ నువ్వు వెనక రావాలి అంతే. ఒకటే నిమిషంలో అయిపోతుంది ఇది.
ఒక్క నిమిషంలో అయిపోయి పని.
రో రోజు నిన్ను పిలుస్తా అంటే మాట్లాడతావు గదే కదా, గదే ముచ్చట కదా. మళ్ళీ పోవాలి.
ఆ కంచం పెట్టిరా రాదు.
ఏం కాదు ఏం కాదు ఉన్నాయి కానీ పోవే.
కంచం కంచం.
వెనక రా కొంచెం. రెడీ పో.
శ్యామలా మీద పెట్టేస్తావా?
ఎప్పుడు అత్త పో.
రేపు.
మంచిగా రాలేదు.
అడిగి అత్తమ్మ దిక్కు తిరిగి అడుగు, నమ్మకమే కదా అని అను. అంటే నమ్మకమే అవ్వా అని అంటది. అడుగు.
రేపు అచ్చు నమ్మకమేనావా?
ఒక్క నిమిషం మళ్ళా
రేపు అచ్చుడు నమ్మకమేనావా?
అత్తపో రేపు నిజంగానే.
అట్లా అట్లా నానమ్మ దిక్కే చూడు, నా దిక్కు చూడు అత్తమ్మ.
వాళ్ళ దిక్కు చూస్తా నేనయ్యా.
నానమ్మ దిక్కు చూడు, నవ్వకు, మూతి నవ్వినట్టు కనబడుతుంది. నానమ్మ దిక్కు చూడు, నా దిక్కు కాదు, నానమ్మ దిక్కు చూడు. ఏ నమ్మకమే అవ్వా నీ అత్తపో
నమ్మకమే రేపు నేను అత్తపో.
షాని వస్తుంది, గట్టిగా చెప్పు. ఏ నమ్మకమేనా అవ్వా నీకు అత్తపో? పల్లెం ఇట్లా మీది పట్టుకో కొంచెం, అట్లా పట్టుకో.
రేపు అత్తపో నమ్మకమే.
నా దిక్కు చూడద్దు, నా దిక్కు చూస్తాను.
వచ్చిందా?
నానమ్మ ముఖమే చూడు.
సరే, నమ్మకమే రేపు అత్తపో.
నమ్మకమేనా? మరి నమ్మకం
మళ్ళీ నా దిక్కు చూస్తాను.
లాస్ట్కి అసలు చూడకు.
కెమెరాది కన్ను నీ కన్ను ఇటు తిప్పనే తిప్పకు నువ్వు. నానమ్మ ముఖం చూడు, నానమ్మ ముఖం చూడు, అటే చూడు, నవ్వకు బాబు.
అటే పోతానే అయ్యా. సరే
నానమ్మ నమ్మకమేనా అడుగు.
నమ్మకమేనావా రేపు అచ్చుడు?
అత్తపో నమ్మకమే.
మరి వీళ్ళు ఎవరో విలువ మరిగా
సరే అయిందా? సెట్
ఆగు ఆగు ఆగు.
తల మీద పెట్టింది అయ్యా, అందరు చూస్తారు.
అయ్యా నువ్వు ఇంట్లో పోవాలి, ఇటు వస్తాను నేను చెప్తా.
సరే
సరే మరి నేను పోతానా మరి, రేపు పొద్దున అలా పిలుస్తా మళ్ళా అను అంతే. నానమ్మ రేపు పొద్దున పిలుస్తా మళ్ళా, ట్రాక్టర్ పట్టుకొని వస్తాను.
ఇంకా ఆ మాట నాదే.
యాక్షన్ చెప్పు.
రేపు నమ్మకమేవా రా మరి
నువ్వు అను. అత్త పో.
ట్రాక్టర్ రేపు పొద్దున పిలుస్తా మళ్ళా అను. అనే రేపు బండి పట్టుకొని వస్తా మరి, బండి ట్రాక్టర్ పట్టుకొని వస్తా, రెడీగా
ట్రాక్టర్ పట్టుకొని వస్తానని చెప్పవా?
ఇక బండి
ఉంటా.
అప్పుడు మర్చిపోయింది.
ఎవరు ట్రాక్టర్ పడు?
పల్లె వారు
అది ఉండని అయిపోయేదాకా,
ఎవరి ట్రాక్టర్ ట్రాక్టర్.
అయిపోయింది.
అదే అయిపోయేదాకా ఉండని కట్టే కొంచెం కొంచెం మెతుకులు ఉంచు.
సరే ఉంటాయి ఉన్నాయి
రేపు నమ్మకమే బండి తోలుతా రేపు రా. మరి నమ్మకపోతే పోతానా బండి అయితే వస్తుంది.
సరే ఇటు
అవన్నీ బండి వస్తుంది.
నువ్వు ఎందుకన్నా మరి
అంత పిచ్చాను
మళ్ళీ ఒకసారి పో.
మళ్ళీ ఒకసారి మీరు ఎంత చేసుకుంటే మీకే లేట్ అవుతుంది, మీకే అవుతుంది.
ఎన్ని తప్పులు చేస్తాను అట్లా పడుకో. మీ నాకు కనబడదు పల్లె, ఇట్లా పడుకో, ఇట్లా అను. కొంచెం కిందికి అట్లా ఉంచు.
నేను అట్లా చేస్తే అయిపోయింది.
అయిపోయింది ఇక.
అదే అయిపోయిందా?
కొంచెం పల్లెం గిట్లా పెట్టకత్తమ్మా, అన్ని అన్నం కనబడద్దు అలా గట్లా పట్టుకో. కొంచెం కిందికి, కొంచెం కిందికి చక్కగా పెట్టు, కొంచెం అక్కడ ఉంచు అంతే. అన్న మా దగ్గర జరుగు. సరే అడిదిరు, కొంచెం అడిదిరు, నానమ్మ ముఖం తిరుగు. రైట్.
రేపు నమ్మకమే బండిని తోలుతారా?
బండి బండి తోలుతా కాదు, రేపు వాళ్ళ వరకు ట్రాక్టర్ పట్టుకొని వస్తాను.
ట్రాక్టర్
బండి బండి అంటే నాకు బండి కానీ తోలుతానంటే అర్థమవుతుంది.
అట్లనే వస్తుంది మరి.
ట్రాక్టర్ ట్రాక్టర్
రేపు వాళ్ళ వరకు ట్రాక్టర్ పట్టుకొని వస్తాం మరాను.
రేపు అల్లవారకు ట్రాక్టర్ పట్టుకొని వస్తాం, తయారుండు.
సరే పో.
మరి పోతాను ఇక.
పో.
ఎంత గిదిని కాడ
ఓకే, నీ స్టాండ్ దొక్కేవు రా సీను.
బని
సినిమాలకు ఐదు వందల సార్లు చూపిస్తాడు.
మరి తెలియక సరే పొమ్మంటే.
ఐదు వందలు కాదు. ఇలా వాడు కనబడుతున్నా బన్నీ వాడు.
ఎక్కడ?
తలకాయ కట్టుకోవద్దు అంది, గిట్లా పట్టుకోవద్దు అంతే.
చేతులు అడ్డం వత్తి ఈరోజు వచ్చినా చూడు.
వచ్చిన నేనే రెడీ.
ఏమన్నా
సరే బాబా మరి నేను అత్తపోను అత్తపో నమ్మకమే పోను.
ఓకే సరే అవన్నీ అత్త పో, నమ్మకమే పో, పొద్దుగాల పోం పోయా, సరేనా?
యాక్షన్.
సరే
సరే
అరే మాట్లాడేది నుండి సరే తీపిలుగా పోతాను నానమ్మ.
పట్టు.
సరే పిల్లగా పోదాం తీ.
సరే పొద్దుగాల అత్త పోయా, పొద్దుగాల నమ్మకమే పోదాం పో.
సరే పిల్లగా పోతానా మరి నేను ఇక.
సరే.
వచ్చి కొట్టుకుపోతుంది. ఇవి బాగా మంటాయి.
వైరు రపిలా
ఎందుకు వైర్లు ఉంటే ఏమున్నది
ఇవి వంటలేవా మరి చేతికి?
నువ్వు వాడికి పోతే నేను లొకేషన్ నీకు చెప్తా. ఎలా ఎంటర్ కావాలి ఇలా అటోగలు ఇటోగలు ఆ మోపుకున్న మునుగులు అటు మునుగులో ఒకరు ఇటు మునుగులో ఒకరు వాళ్ళు ఉంటే నడుచుకుంటూ వస్తాను.
ఇప్పుడు అల్లకి నీ అల్లకి ఎంట్రీ కావాలా నేను?
ఒక మోపే వెళ్తురా అంటే ఏహే నీదే కాదురా అని న్యాచురల్గా స్లోగా లాగైనా మంచిదే.
నువ్వు రావా మధ్యలోకు?
నేను మధ్యలో ఇళ్ళకెళ్ళి ఇట్లకెళ్ళి ఎంట్రీ ఇస్తా నేను.
ఓకే టీకే. చూసినా అమ్మ డైరెక్టర్ సాబ్ అట్లా చెప్తాడు అన్నట్టు.
పొలాలు ఏం లొల్లిరా ఎప్పించో తీసుకేయండి.
నువ్వు చదువు అరే బాగా తొందర అదన్నా ఈ నైట్ మూడ్లో కూడా ఫోటో.
ఈవినింగే మంచిగా వస్తాయి ఇవన్నీ ఎండలు మంచిగా రావు.
అయితే వీటికి లైట్స్ ఉండాలి రా. నా నువ్వు పోయినప్పుడు ఉన్న చూసినావు అట్లుంటే కిరాకు ఉంటుంది.
గుద్దాల లైటింగ్ ఉండాలి, మళ్ళీ లైటింగ్ ఉంటేనే వస్తుంది కాదురా. ఇళ్ళకెళ్ళి ఇలా ఇలా జరూరి.
చెప్పరాదన్న మాకు.
కంటెంట్ ఏంటంటే న్యాచురల్గా ఇప్పుడు మీరు మోసుకుంటున్నారు, మోసుకుంటుంటా అంటే సహజంగా లాస్ట్ ఇప్పుడు చేను మోసుడు అయిపోయింది. ఎండింగ్ వచ్చినప్పుడు చేను ఆసాయం ఎతుకుతుంది కదా అటు ఇటు ఎతికేటప్పుడు ఒక మోపు కనబడుతుంది.
అవునవును ఓకే.
అంటది అన్నట్టు అరే గిల్లు ఒక మోపు ఉన్నది ఎవందిరా అది ఇచ్చిపెట్టి పోయిల్లు అనడుతోనే మీరు ఇక్కడ దాకా ఎంటర్ అయ్యారు కదా. ఇప్పుడు ఈడ ఆడు చూసి ఏదవ్వా అంటే గిదే ఒక మునుగులు అనడుతోనే ఇదా ఇది వాందే అశోకానులో ఇది అని నువ్వు అనాలి.
నేనంట
అంటే దే అది మాదెందుకారా వాడుకో బాగా మాట్లాడతాను అని చెప్పేసి వాడు నీదని దొబ్బుతాడు, నువ్వేమో వీందంటావు వీడేమో వాందంటాడు. అట్లా అట్లా లొల్లి పెట్టుకోవాలి మనం అంతే. దాన్ని పొడిగియాలి ఏం లేదు.
ఓకే
మళ్ళీ మీరిద్దరు కలిసి మనది కాదు అయితే రాజగాంధీ కావచ్చు అని మీరు అట్లా రావాలి.
నీ ఓకే Okay start.
దేహ నాది కూడా కాదని నేను ఎంటర్ అవుతా అట్లా. Shankar కదా అప్పుడప్పుడు నాయకు నాయకు కూడా తిప్పు అప్పుడప్పుడు
గట్టిగా రెండు చేతులు పట్టుకో. రాను ఓకేనా? ఎక్కడ ప్రేమ అయితే చెప్పు.
కొంచెం బయటికి పోవాలి. ఓకే
ఇలా నువ్వు ఆ ఒడ్డు నుంచి రావాలి కావచ్చా?
ఏ బరాబర్ ఏం కాదు.
ఓకే చలో మారో.
అదే ఒక పని చేయి, ఇద్దరు ఒకసారి వస్తారు మీరు. కొంచెం నువ్వు వెనకకుండా రా అశోకు, అర్థమైందా? కొంచెం వెనకకుండు, వాడు నడుచుకుంటే వెనక రెడీ అయినప్పుడు నడుచుకుంటూ వస్తాడు చూడు.
ఓకే
చూడరా బన్నీ.
పుష్ప.
Okay ready action.
ఏం చెప్పవురా నువ్వు?
అనవరా గీ మోపే నానమ్మ అన్నదన్నట్టు ఒక ఆడ ఈ మోపే వదిలిరా గల్లా అంటే అటు ఇటు చూసి పక్కకు చూడాలి.
ఓకే ఓకే
మళ్ళీ ఒకసారి రాపో.
ఏ ఇది అశోక్ గాంధీ అన్నాను. ఏ నా ఎందుకురా అని నేనంట.
అరే ఇక్కడ మోపు ఉన్నది ఎవరిది రాదే కదా, ఎవరైనా ఇష్టపెట్టి వచ్చింది ఎవరు?
అంతే.
నేను అంటే దీని నానమ్మ నేను అంట నేను అంట నేను లీడ్ ఇస్తా, నీకు లీడ్ నేను నేను నీకు లీడ్ ఇస్తా కానీ
సరే నువ్వు ఓకే, నువ్వు అట్లా నువ్వు అట్లా అంటే ఓకే మాకు.
వీడేమంటలేడు రా, నేను వస్తాను.
నేను కదా పోతాను ఏందని చూస్తాను. రెడీ? కొంచెం వెనక పోరా అశోక్.
మోపేడు ఉన్నదా ఈడు ఏడు ఉన్నదా అని చూసి అనా.
అట్లా అంటే నువ్వు అవతల దాంట్లో పోవాలి, అవతల దాంట్లో పో.
నువ్వు అవుతుందంటారా?
ఇది కనబడద్దు నీకు, కనబడి అటు ఇటు చూసి మళ్ళీ దాని దగ్గర రా.
ఓకే ఓకే
కొంచెం వెనక పో ఇంకొంచెం. రోలింగ్. ఓ పొరాలుగా మునుగులుగా మోపేబందిరా.
వాడు వేరే.
మోపు ఎక్కడదా మోపు? ఇక్కడ మోపు ఏడా ఊపుతలేదు. ఏదో మోపు మోపు అంటాను, ఇక్కడ మోపు ఏడు ఉన్నదిరా నీ మోపు హరిపోను. అవో ఈడు ఉన్నది, ఇది ఇంకో అశోక్ గాంధీ కావచ్చు.
ఏ నా ఎందుకైనా పోయి నవ్వుతాను. నేను వీడితో కుదరదే.
ఓకే ఓకే మళ్ళీ మళ్ళీ కానీ
నవ్వకురా, మంచిగా వస్తుంది.
అది లొల్లి పెట్టుకోవాలి పిల్ల. ఏ నవ్వకరా,
ఓకే ఫస్ట్ టేక్ ఓకేనా?
మంచిగా వచ్చిందిరా. కాకపోతే కంజూస్గా నేను కడిగే యూట్యూబ్లో కూడా అట్నే పెడతా,
అరే నా ఎందుకే పోసిలే అంటాడు. మంచి జోకులు ఉండాలిరా.
యూట్యూబ్లో కూడా ఇట్నే పెడతా నేను దాన్ని, మళ్ళీ కట్ చేసి లేదు.
ఓకే పాటు.
Ready action. ఓ పొరాలుగా మోపేబందిరా మధ్యలో.
ఓ మోపు ఎక్కడదా నీ అవ్వ? ఇక్కడ మోపు ఏడు ఉన్నదా? మోపులన్నీ మోసుకొని పడతాడు. మోపు నాట ఏడు నువ్వు మోపు ఆడు కానీ ఇక్కడ మోపు ఉన్నది అశోక్ గాంధీ కావచ్చు. వీందే.
ఏ నా ఎందుకేరా?
ఏ ఉక్క పొడ నీదే మోపు.
ఏ బోసుడికే నా ఎందుకే?
చల్ అవునా నీదే మోపు.
నాకు కాదు. ఎవరిరా బాబు? నాది ఎప్పుడో పోసినా అవో అవో నా అన్ని పోసినా వీందే వీందే.
సూరావా ఇక్కడ వీందేనా మోపు? ఏ నీదే మోపు, మోసుకొని పో, మా సంబంధం లేదు.
అరే రాజాని కావచ్చురా.
అరే అరే నిజమే అమ్మ తోడు వాడు రాజుగారు లంగర అబ్బ వాడు ఎంత అమ్మ తోడు వాడు ఎంత దొంగర వాడు రాజుగారు చూసావారా?
వాడు అమ్మ వాడు ఎర్రా, వాడు మంచిలో వేండ్రా, వాడు మంచిలో వేండు. అమ్మ చూరావా, అది
అరే ఏందిరా?
సూరావా అమ్మ తోడు రాజుగారు తెచ్చిన మోపు
రాజుగానే, మాదైతే కాదు.
ఏ ఏ నాది కాదు అది,
లంగన వాడు, నీకు తెలియదు రాజుగారి మోపు అది.
ఎవరి
ఏ
ఏ నా మోపు రాది.
నీదేరా, నీదే.
ఏ మనిషివేనా నువ్వు? మోపు కాడ పెడతావు నువ్వు?
ఒరే అది నా మునుము కాదురా, అది
అడుగు. ఓ సామలక్క, నేను నేను ఇక్కడ వేస్తాను, నేను అత్తలేనా?
ఇది రాదా? ఓ సంపూర్ణ మా మోపు మోపు తప్పించి వాడు మా మీద ఎక్కుతాడు చూస్తానా నువ్వు?
అది నాము. ఒరే ఇది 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 మామును కాదు అది.
ఏ ఊకవే రాజు నీదేనా?
నీదేరా మునుము, ఇది కనబడతలేదారా?
అలా సూరవ్వ మమ్మల్ని తిట్టి చంపుతుంది.
దాని పక్క పంటిదిరా.
అరే వీడు తాప కూడా తప్పిస్తాడు రా.
లంగర వీడు అమ్మతో చెప్తాను వీడు మోపు.
ఓ సురావా, ఇది రాజుగాంధీనే, వీడు తాప కూడా తప్పిస్తాడు.
ఏ ఊకవే రాజు సురవా ఇది రాజుగారి మోపు, వాడు మా మీద ఎక్కానని చెప్పి వాడు అంటాడు సురావా
ఓ అవ్వా నాది కాదవ్వా, నేను అట్లా
నీ
మాకు సంబంధం లేదు వాడినే మోపు.
దొంగతనం లంగతనం చేసుకుని కాదు నేను.
ఏ ఊకవే రాజు
ఈ
నువ్వు కూడా నువ్వు
నీదే మోపు.
అరే అది నా మోపు కా అరే ఒరే నీ మోయమంటే మూత కానీ, అరే నీ మోయమంటే మూత కానీ కాదు లంగ పేరు చేయదురా నన్ను.
నువ్వు పట్టుకోపో, చక్కగా పట్టుకోపో, చక్కగా పట్టుకోపో.
రాజు మేము మోసి మోసి ఉన్నాం, ఆ మోపు నీదే మోసుకో
అవ్వో చాలక నేను
ఇది ఇవ్వందిరా, ఇది ఇవ్వందిరా.
నువ్వు, నీదే మోపు, నీదే నీదే సంపూర్ణంగా పడితే నీదే మోపు, నీదే మోపు.
ఈ మునుము ఎవరు పట్టిల్లు? ఈ మునుము ఎవరు పట్టి? సంపూర్ణంగా పట్టింది నీది. సంపూర్ణంగా పడితే నీ మోపు అది.
మరి నాదంటే
అరే
మా చెప్తాను ఏ వందర మోపు పిచ్చోడ మనది కాదు మోపు.
బోసిడి
ఒరే మీరిద్దరు కలిసి నా మీద
నీదే. అరే
రాజు
చేస్తారా?
మీ ఇద్దరు ఎవడన్నా పట్టుకపోయి
రాజు రాజు నీకు శాతమైనప్పుడు కూలికి రావద్దే, ఇన్ని కథలు పడకుండా మా మోపు అని వాని మీద నా మీద ఎందుకే నువ్వు ఎప్పుడు శాతమైనప్పుడు కూలికి రాక ఏమంటావురా?
అగో
అంతే.
నువ్వు ఏం మనిషి?
నాది, అరే అది నాది కాదురా.
చల్ ఊకో, నీ మోపు ఎత్తుకోపో. అరే పరా మన మోపు మన మోసా.
మనము మనం పట్టుకోపో. నీ మోపుకున్నావు అరెత్తు బాగా అంటే రాను.
ఒరే మీరేం మనుషులు ఉన్నారా నీ అబ్బా, మీరిద్దరు కలిసి నాకు దొరకబెట్టింది దీన్ని. ఈ శాతగాని.
ఆగా యాంగిల్ మారుతావు. ఇంకొక డైలాగ్ వచ్చింది కానీ మీరు వెళ్ళిపోయింది. కడిగే ఆవు, అది కడిగే ఎర్రదొత్తు ఇప్పుడు నాది నన్ను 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 ఫాలో చేయి.
ఎర్రదా? ఓకే ఓకే
రెడీ అయ్యా నీ అవ్వ నా మోపు కానే కాదు అది, నా మీద దొబ్బుతారేమరా బాడుకోవాలా? నీ అవ్వ గమ్మతున్నారు మీరు. ఓ ఏందవ్వా అది నా మోపు కాదంటే నీ అవ్వ వీళ్ళంతా అలక తక్కువని చూసి మొత్తం మాటలు రాకపోతే గంతే దొంగ పాడుకోవాలి అంతా వీళ్ళు పచ్చి తాగబోతు పాడుకోవాలి. అవ్వ నా మీద ఎత్తాలు ఉన్నాయి. వాడు వానికి పని శాత కాక వాడు నన్ను అంటాడు, పని శాతగాను పనికి రావద్దే అని. వాడు తెలియకలు రాడు. ఒర్రు మీరిద్దరు మీరిద్దరు ఫస్ట్ లొల్లి అవుతుంది అన్నట్టు మీకు అర్థమైందా? నీ మోపు నా మోపు అంటారు కదా.
ఓకే ఓకే ఓకే.
Ready action.
అరే మోపు నీదేరా, ఏ నీదేరా మోపు, అశోకారా వాతావరణ కూడా నీదే మోపు, ఏ నీదేరా నీదేరా మోపు, బరబరే రాని వాందేరా రాజుగాంధీ మోపు, రాజుగాంధీ నూకుదాం మనం మోపరా, మన మోపులు మనం మోసుకుందా దా
అరే నీదేరా, నువ్వు చక్క పట్టుకపోరా. అరే బండిగా నువ్వు అంత కాదు, చక్క పట్టుకపో. అరే ఇక ఆగురా, నీది కాదు నాది కాదు, మన ఇద్దరం కలిసి రాజుగారి మీద నిందేద్దాం. వాందే వాందే నిందేద్దాం. మనం పంప తప్పక పంప మనం.
ఏ ఫోన్ పానకు రా, రే ఆనే ఉండాలి, నేను అత్త కదా, నేను ఎంటర్
దా తప్పేరా.
ఓకే ఓకే.
అయినా కదా, అది మధ్యలో ఎత్తా
ఓకే ఓకే పోదాం పానద్దా.
అనకు
రాజుగాంధీ మోపు అంటే నువ్వు మధ్యలో ఎంటర్ అవుతావా అని.
గట్లా. Ready action.
అరే మోపు నీదేరా అశోక్, అమ్మతోడు చెప్తాను నీదేరా.
అరే నీదేరా ఇది, నువ్వు పట్టుకపోరా.
అరే అమ్మతోడు చెప్తాను నేను, ఆమె వెనుక పోయినా అన్ని మోసిండ్రా.
అరే నువ్వు చక్క పట్టుకపో. అరే నువ్వు కాదురా, నువ్వు రియల్ చెప్తావు షావులక్కనాడు, నువ్వు ఎవరన్నాడు.
అరే రియల్ రా నీదే, ఏవో రియల్
అరే గదంతా కాదు, నీది కాదు నాది కాదు, రాజుగారి మీద నిందేద్దాం, తప్పకుండా ఇయ్యను.
అది రాజుగాంధీ నిన్ను వాందేరా రాజుగాంధీ, వాడు రాని ఆవు, వాడు రాజుగాంధీ ఆవు, వాడు ఏమన్నాడు వాళ్ళు అంగార వాడు మంచిగా అని చెప్పి ఆడ పోయి పంటాను.
ఎక్కడన్నారా వాడు? ఏర్రా వాడు మంచిగా లంగరా వాడు అసలు మన అబ్బో తప్పకుండా తప్పకుండా.
వాడు లంగర వాడిని తెలియదు, వాడి సంగతి తెలియదురా వాళ్ళ అంగార బాబు తప్పకుండా రాజుగాంధీ మోపు నీ తెలియదు ఆవు
ఓ రాజుగాని వీళ్ళు గడు చూసి గిటు చూసి
ఇద్దరమా?
ఓ రాజుగా,
ఓ రాజుగా
ఓరా మోపు నీ మోపు ఇనేసి పెడతావా రా నూరి, లేకుంటే వెనక తిరిగాను రా గటున్నా అనుకో శంకర్
అన్నా
ఓకే.
మొక్కన వీళ్ళు. రెడీ మీరిద్దరు చూసుకోరు ఫస్ట్ శంకర్ మొక్కను చూసి ఓ రాజుగా నీ మోపు ఇట్లా అనూరి.
నువ్వు స్టార్ట్ అను. ఓ రాజుగా మోపు నీదే కాదురా, రాదురా.
ఓ రాజుగా, ఈ మో పట్టుకపో. అరే నీది
ఓ ఒట్ల పొడి తిరుగుతానేవరా, దా మోపు దా తీసుకపోతు.
ఏమున్నదిరా? నాకు అది వచ్చింది, ఏమిటో వచ్చిందే కనుక మేము పూరాలు కనబడితే చాలు మేము.
చాలానే
అశోక్ గారిని క్లోజ్ పెడుతుంది ఒకటి.
చాలా
అలాగే సాళ్ళకి ఎంటర్ అయింది ఒకటి తీసుకుంటే అయిపోతుంది కానీ.
ఎప్పుడు మోపున్నదిరా?
అటుది అయింది.
అరే గిటు చూడు అసలు ఇప్పుడు బండి అడిగి ఇక్కడ అన్నట్టు అక్క అన్నాడు. కొంచెం ఇటు దిగురు, కొంచెం ఇటు తిరుగు తలక. ఓకే ఇక్కడ ముచ్చిరేపు గిరి చూడు, గీ చూడు, వీనికి ఇక్కడ ముచ్చిరేపు. అరే ఇదంతా కాదు, ఇది నీది కాదు నాది కాదు, పక్కా రాజుగారి మీద దొబ్బుదాం, నేను టెన్షన్ పడక కాదు అని విలు అను అంతే.
అరే ఇది నీది కాదు నాది కాదు, చక్కగా రాజుగారి మీద నింద చేద్దాం మనం చక్కగా.
అని దొబ్బుదాం అను
అరే అరే అది నీది కాదు నాది కాదురా, చక్కగా రాజుగారి మీద నిందేద్దాం, వాని మీద దొబ్బుదాం, మనకు అవసరమా రా వెళ్ళి?
అని అని విలు.
మన విలువు మన విలువురా.
అంతే.
ఓకేనా?
ఇప్పుడు అది మోపు ఎత్తుకుపోమంటావా?
ఇటు నీ ఆడ వేసేస్తా కానీ ఇప్పుడు
అట్లా అంటే నేను కంటెంట్లో నేను అటులాడు పోయినాను చూడు, అది ఇట్లా కాకుండా నానమ్మ మళ్ళా వారి ఆ రాజుగారు మోపు ఎత్తుకొని రారా అని అంటే నేను మళ్ళీ ఎత్తుకొని వస్తా అన్నట్టు. ఇది తీయాలి ఒకళ్ళు దారి దీతురా.
మోపెత్తుకొని వస్తావు అంతేనా?
ఆయన మోపు ఎత్తుకొని తిట్టుకుంటా గులుక్కుంటా బయటకు వస్తా.
బ్లర్ చూసుకో, బ్లర్.
ఇక్కడ నేను బయటికి రా, ఇక్కడ ఉంటే గక్కంచలి నేను అటు పోతా అంటే నన్ను పిలుస్తుంది అన్నట్టు. అర్థమైనా?
ఓకే.
ఓరి రాజుగాని తన పండు
అరే షార్ట్ వీడియో, అరే ఆ వీడియో
ఇల్లునా నేను ఆ మోపు దాంట్లో ఉన్నా, ఇల్లు నా మోపు దాంట్లో ఉన్నా, అప్పుడు ఎల్లు నా నీ దాంట్లో ఉన్నా కదా.
తిట్టాను అది అనే
బ్లర్ చూసుకో,
బ్లర్ మంచిగా వస్తుంది.
అంటే జూమ్ చేస్తే బటన్ వస్తే తెలుస్తుంది ముఖానికి, జూమ్ చేయి కదా ఓకే.
ఎవ్వరు ఏమన్నా
మళ్ళీ ఇదే వస్తానే, మళ్ళీ ఇది రెండు సార్లు.
జూమ్ అవుట్ చేయకు. ఓకే, బాగా కొంచెం క్లోజ్ స్టార్ట్ పెట్టు, గిడికే పెట్టు, మళ్ళీ ఉతికిపోయేటప్పుడు జూమ్ అవుట్ చేయి.
ఓకే స్టార్ట్. ఓకే పెట్టిన,
బన్నింది బన్నింది శంకరు
పెట్టినా.
బండి అడిగిట్లా ఒకడు
ఓకే కొడతానా?
ఇట్లనారా? ఇట్లా పెడితే బాగుంటుంది.
చెల్లె వల్ల అది
బాగుందే బన్నీ,
నాదే
బాగా వస్తుంది నీ ఫోటో ఎందుకో.
బాగా వస్తుంది బాగా వస్తుంది.
అప్పుడు రాజు చెప్పిండు కొన్నా నేను అప్పుడు.
అయిపోయిందా అయిపోయిందా?
శంకరి పోతావా? పని ఉంటుంది అక్కడ, గంట సేపు ఉంటుంది.
మారో making video, making video
clip clip
గోస గోస చూడు,
ఉంటుంది.
మంజుల మంజు మస్తు వస్తుంది రమ్మతోడు.
శంకర్ సాబ్ ఏమైంది?
అయినా పడుతుందా?
వెళ్ళినవాడా అని
ఏమైనా పాతేనే.
మోపు పాడు కానీ మోపు కాలిపోడు చూడే ఎంత అని తక్కువ వచ్చినది మోపు. ఎయ్యి రాకేష్ ఎయ్యి.
నడువురి చూస్తాలు నడువురి, మొబులు పడుతున్నాయి, మొబులు అన్నీ ఉన్నాయి.
రాకేష్ అన్న మోపులు మోయిపోరా అదని నీ మోపులు మోయమంటే అటు ఇటు తిరుగుతావేంది రాకేష్?
అట్లా ఎవరా మొబులు ఆరా? లేవా మోపులు?
చుట్టి లేడీ
ఏ వానత్తది రాదన్న చుట్టి, బండి చుట్టి వానత్తది.
ముక్క వాన ఏం కాదు, వాన కొట్టాలరా, ముక్క ముక్క కావాలి. వాడు చూస్తాను టెస్టింగ్ తినం కాదు.
ఓ మైగాడా
కిరణ్ గాడు సిటీ అన్న చూస్తా ఉండు.
తారే రే రారే రారే.
మళ్ళీ ఆ మధ్య మధ్యలో పోయి ఏదో ఒక మోపు మోసినట్టు చేసేస్తాను. మమ్మల్ని తిట్టాలి నువ్వు ఇప్పుడు. నీకన్నా మానవుడు అని మేము తిడతావు కదా, ఎయిట్ రావు దమ్ము అంటే నువ్వు కూడా మాతో కలుతావు అన్నట్టు.
ఎటు ఎటు పోతు?
అర్థమైందా?
ఎటు పోతు?
ఎందుకు
చెప్పిన తొకరాజుకు
మంచి పని చేసినవరా రాజు.
ఇగో సప్ప సప్ప తాగి పోదాం రెండు బుక్కలా. ఇగో నాకు వాటు దమ్ము
పట్రా ఇప్పుడేగా
ఏ ఇప్పుడు ఫ్రెష్ దగ్గరుండి తాడెక్కించిన.
పట్రా చూపు తీయరాదురా నీ వినబడుతుంది మెల్లగా.
బా బొందాస్తున్నదిరా కళ్ళు.
నా వంతురా, ఆగే ఆగే ఆగే.
రే మీ మనల్ని ఎర్రగా వరి మనుషులు పెట్టి తాగుతాను.
రామా ఉర్రకు ఇట్రా. అరే ఉర్రకు ఇజ్జపోతాయి ఇట్రా, ఆడోళ్ళు చూస్తే ఇజ్జపోతాయి ఇట్రా. నువ్వు కూర్చో కూర్చో దమ్ము అటు. అరే ఆకి నువ్వు తాకుంటే నాకు నాకు నువ్వు నా తాగుతావు నాకు
కెమెరా దిక్కు చూసిండావు.
ఎవరు ఇప్పుడు కూర్చున్నాకనా ఉర్రకు నీ దండం పెడతా.
దాన్ని ఎక్కడ
అరే ఏ మామ ఇవన్నీ పట్టించుకోవద్దు.
నీ గమని పట్టుకోవద్దు, పని పని తాగు తాగు.
ఇగో ఇగో నువ్వు పట్టు నువ్వు పట్టు. సరే సరే నా రెడీ తానటి దానం బలవంతం చేస్తుంది. ఆగా రెడీ అరా.
కట్టా.
ఏ నాకు అద్దు నీ కళ్ళ
అట్టే ఉంచు అట్టే నా కళ్ళద్దాను నడుతుందిగా.
అట్లా నడుతుంది నడుతుంది.
ఏ పట్టు ఒక దమ్ము పట్టు. అరే ఏ ప్లీజ్ మా ఇజ్జే కూతురు ఆడోళ్ళు
ఏ పనికి వచ్చినమ్మా?
దమ్ము పట్టు. ఇగో అరే పట్టు మా నువ్వు పట్టు.
మన వచ్చి వేరే పనికి వచ్చినాం. ఒక్క దమ్ము అంటే
అరే పట్టు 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 ఏం కాదు మా ఒక దమ్ము పట్టే. అరే ఒక దమ్ము పట్టు ఒక దమ్ము పట్టు ఒక దమ్ము పట్టు. బాగా లాగ్ చేస్తాను తొందర పడుతు.
బాగా వచ్చింది.
క్లోజ్ స్టార్ట్ ఎక్స్ప్రెషన్ చూడు చూడు మూడు తోడు ఇది రావాలి నాకు. ఇప్పుడే సరే ఈయన కదలకుండా ఉన్నాను.
కుప్ప కుప్ప అనే ఇక కుప్ప ఎందుకు?
ఓన్లీ ముఖమే కుప్ప మెడ ఉంటుంది కానీ
ఎవరైనా కుప్ప అని
నాయం చేసావు మీరు రాదు.
నడువురా తమ్మి నడువురా.
రెడీ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకటి భయపడు ఊ కురుకు అని అంతే గట్టిగా.
ఏమని చెప్పు ఏమో
ఇది చూడు
అంటే ఈ కిందే అన్నా అని.
అవసరం లేదు ఒక ఎక్స్ప్రెషనే భయ వేసినట్టు అంతే ఓ కురుకు ఇట్లా. ఇది చూడు పాందుడు
ఓ కొడుకో పావురు,
మళ్ళీ ఇంకా ఓవర్ యాక్షన్ ఇంకా
ఓ కొడుకో పావురు, అమ్మ తోడు పావురు,
మనకు ఓ కొడుకు అని అంటే
ఓ కొడుకో
ఇది చూడు మళ్ళీ
ఓ కొడుకు అన్న, ఓ కొడుకో.
అంతే. అది దానికి ఇప్పుడు పాము ఎత్తేసినావా మోసుకుంటూ వస్తాను అది కింద పెట్టిగా ఇది ఎత్తేసినావు కదా ఇది మోపు లేదు ఇక అర్థమైందా?
అదే స్టడీ చేస్తావా? ఇగో
ఇటు నుంచి ఇటు చూడు, ఇటు రావాలి, నువ్వు అది మోపెత్తుకొని ఇటు రావాలి.
పిలా
ఇటు చూడు, ఎట్లా ఎట్లా ఎప్పుడు గుద్దాలంటే వాడిని చక్కగా చూసుకో, ఎప్పుడు గుద్దరు. ఎందుకో తిరిగి షూటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, చీకటి
ఒకసారి ఒక ఫోటో తీయే.
చెప్పు, బాయ్ చెప్పు అందరు. ఏ బాయ్ చెప్పు రే చిన్న, ఏ కిరణ్ గా
అయింది, చీకటి అయింది, షూటింగ్ అయిపోయింది friends.
Bye friends, hi friends, చీకటి అయింది పోతాను. ఒక ఫోటో తీయ. రమేష్ మార్చ్.
రాని బాబాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అయిపోయిందని చెప్పు.
కానీ ఎందుకు మరి షూటింగ్ చేసిన
అయిపోయింది
Hi friends,
Bye
photo ఇట్లా తీసుకోవాలి.
bye
అయిపోయింది,
bye friends, video complete అయిపోయింది.
bye bye friends,
వెళ్తున్నాం.
ఏ రమేష్ మోహన్ తీయాలి నువ్వు ఫస్ట్.
వెళ్తున్నా.
రమేష్ మోహన్
తీసినది కాదా చెప్పు, మళ్ళీ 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 డబ్బింగ్ టేక్ టూ.
ఇంటి ఇంటికి పోతాను అన్న,
ఇటు ఉండు, ఇట్రా
ఇంటికి పోతాను అన్న, ఇంటికి పోతాను అన్న.
Hello
ఏం చేయాలి?
ఇట్రా, ఇటు ఒక ఫోటో తీయరా.
friends, hi friends, hello friends, hi friends, ఇంటికి
ఇగో హలో ఫ్రెండ్స్ అన్నారు రావు.
Bye friends.
పోతున్నాం. Bye, tata, bye bye.
Tata, good night.